తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు రంగం సిద్ధం.
ఆస్ట్రేలియా పచ్చిమిరపకాయలు
గ్రామ పంచాయతీల ఎన్నికలకు ఎట్టకేలకు క్యాబినెట్ భేటీలో కీలక మీటింగ్ అయితే పెట్టారన్నమాట.
10 రూపాయలు 10 రూపాయలు
క్యాబినెట్ మీటింగ్ అయితే నిన్న జరిగింది. ఆ క్యాబినెట్ మీటింగ్లో గ్రామ పంచాయతీలు, అదేవిధంగా మనకి చూసుకున్నట్లయితే మండల, జిల్లా పరిషత్ ఎన్నికలకు సంబంధించి అన్నీ కూడా ఒకేసారి పెట్టాలని భావిస్తున్నారు. ఇందులో భాగంగా కొన్ని పథకాలు హామీ అయితే చేయబోతున్నారు. హామీలు అయితే ఇచ్చారు కదా, వాటిని అమలు అయితే చేయబోతున్నారు. ఈ పథకాలు అమలు చేసిన తర్వాత అన్నీ కూడా పంచాయతీలకు, మండల పరిషత్తులకు, జిల్లా పరిషత్తులకు ఎన్నికలు ఒకేసారి పెడితే సో ఫలితం అయితే ఉంటుందని ప్రభుత్వం భావిస్తుంది. అందుకే మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ రైతులకు నేరుగా సాయం అందించి ఆ తర్వాత ఎన్నికలకు వెళ్ళినట్లయితే ఉపయోగం ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. కిందకి క్యాబినెట్ మీటింగ్లో రైతులకు 12,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. కూలీలకు కూడా 12,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ఎన్నికల నగారా మోగబోతూ ఉందన్నమాట. స్థానిక సంస్థలకు సంబంధించి అన్నీ ఒకేసారి అయితే పెట్టబోతున్నట్టుగా తెలుస్తుంది. telangana వ్యాప్తంగా మళ్ళీ ఎన్నికల హుషారైతే రాబోతోంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.